Hello friends, welcome back to our channel A A family. చూడండి పిల్లలు సైకిల్ ఎలా తొక్కుతున్నారో. అన్షిత మాత్రం వాళ్ళ వెనకాల వద్దన్న తిరుగుతుంది. బట్ అన్షితకి సైకిల్ లేక కాదు, ఒకటి కాదు రెండు కాదు, ఫోర్ ఫైవ్ సైకిల్స్ ఉన్నాయి. బట్ అవన్నీ చిన్నవి అయ్యాయి, ఒకటి మాత్రం పెద్దది ఉంది. అందరికీ తెలుసు కదా, లాస్ట్ ఇయర్ విజయవాడలో వరదలు వచ్చాయి. దానివల్ల తన సైకిల్ అయితే పాడైపోయింది. ఈ వన్ ఇయర్ అయితే ఎలాగోలాగా లాక్కొచ్చింది, ఇప్పుడు నా వల్ల కాదని పడేసింది. పాపం పండు అయితే వాళ్ళ అక్క వదిలేసిన సైకిల్స్ అన్నీ కొత్త సైకిల్స్లా ఫీల్ అయ్యి ఆడుకుంటున్నాడు. ఈ స్కూటీ అయితే అన్షిత చిన్నప్పుడు కొన్న వన్ అండ్ హాఫ్ ఇయర్ అప్పుడు, ఇప్పుడు యూజ్ అవుతుంది వీడికి. దీనికి ఉన్న లైట్ కూడా పోయింది పాపం. వీడైతే ఎలాగోలాగా అడ్జస్ట్ అవుతున్నాడు. వాళ్ళ అక్కని మాత్రం అలా చూడలేకపోయాం. ఫస్ట్ పుట్టిన వాళ్ళకి గారాబమో ఏమో తెలియదు కానీ అయ్యో సైకిల్ పాడైపోయింది అనిపించింది. వాళ్ళ డాడీ అయితే టూ మంత్స్ ఆగు బర్త్డే గిఫ్ట్ ఇద్దామన్నారు. బట్ ఈ మేడంని నేను చూడలేక లేదు ఇప్పుడే పెట్టండి అని వన్ డే డెలివరీ ప్రైమ్లో ఆర్డర్ పెట్టించాను. ఇదంతా అన్షితకైతే తెలీదు. సైకిల్ అయితే అడుగుతుంది, బట్ బర్త్డే గిఫ్ట్ ఇవ్వమని అడుగుతుంది. నెక్స్ట్ డే ఈవినింగే సైకిల్ అయితే వచ్చేసింది. అమెజాన్లో పెట్టామన్నమాట. అసలు నేనైతే అన్షిత షాక్ అవుతుంది సైకిల్ చూసి అనుకున్నాను. బట్ నేను షాక్ అయ్యాను తన రియాక్షన్ చూసి, అంతలా ఎమోషనల్ అయింది. కానీ తను హార్ట్ నుండి ఇలా ఏడుస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ టీయర్స్ తన సాడ్నెస్ కాదు, తన pure love and pure emotion. ఇంత చిన్న ఏజ్లో పేరెంట్స్ లవ్ని ఇంత డీప్గా ఫీల్ అవుతుందంటే అది మా లైఫ్లో పెద్ద గిఫ్ట్ అని అనుకుంటున్నాను. చెప్పాను కదా, ఇది అమెజాన్లో తీసుకున్నాం. టూ ఫైవ్ పడింది, ప్రైమ్లో అయితే టూ సెవెన్ చేంజ్ పడింది. అన్షిత అయితే సైకిల్ చూడడం, నా దగ్గరకు వచ్చి ఎమోషనల్ అవ్వడం, ఇదంతా చూస్తుంటే మనం ఇచ్చే గిఫ్ట్స్ వాళ్ళకి చిన్నవి కాదు, ప్రపంచం అనిపిస్తుంది. చూడండి, సైకిల్ చూస్తుంటే ఏడుపులో కూడా స్మైల్ వస్తుంది, పేరెంట్స్ని చూస్తుంటే ఆటోమేటిక్గా ఏడుపు వస్తుంది. ఇదే కదా చైల్డ్హుడ్ మ్యాజిక్ అంటే. పండు అయితే వాళ్ళ నాన్న బయటకు వెళ్తే అస్సలు ఆగడు. అలాంటిది ఈరోజు ఏదో కొత్త బాక్స్ ఇంటికి వచ్చిందని దాని చుట్టూరే తిరుగుతున్నాడు. ఇక్కడ వాళ్ళ పిన్ని అయితే నాకు అన్యాయం జరిగినట్టు పండు కూడా అన్యాయం చేస్తున్నారు ఏంటో అని అంటుంది. స్కూల్ టైంలో నా బుక్స్ తనకు వెళ్ళేవంట, ఇంకా అది ట్రామాలాగా పెట్టేసుకొని నాకైతే ఎప్పుడు సెకండ్ హ్యాండే ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పండుగ కూడా ఇస్తున్నారు అనేసి పండుని రెచ్చగొడుతుంది అనమాట. పెద్ద అయిన తర్వాత ఈ వీడియోస్ అయితే చూపిస్తుందంట. కానీ మనం కావాలని చేయం కదా. ఈ సైకిల్ చూసైతే Anshitha wow pink colour mummy thank you అని అంటుంది వచ్చి. మీ పిల్లలకు కూడా పింక్ ఫోబియా ఉందా? సిక్స్ ఇయర్స్ లోపల బేబీస్ అందరికీ పింక్ అంటే ఎంత ఇష్టమో గర్ల్స్ ఉన్న పేరెంట్స్కి అర్థమవుతుంది. పండుగైతే ఏం అర్థం అవ్వట్లేదు. నేను ఎంతగానో కొత్తవి కొనాలి అనుకున్నా ఈ ఓల్డ్వి చూసి అయ్యో ఇంట్లో ఉన్నాయి కదా ఇంక మనీ వేస్ట్ చేయడం ఎందుకు అనిపిస్తుంది. బట్ ఈ అన్షిత ఎమోషన్ చూసి మాత్రం వాడికి కూడా కొత్తవి కొనాలి అనిపిస్తుంది. చూద్దాం ఫ్యూచర్ ఎలా ఉంటుందో.
నేనైతే ఆర్డర్ పెట్టినప్పుడు ఒక మిస్టేక్ చేశాను. ఆర్డర్ పెట్టినప్పుడే మనం డెమో అండ్ ఇన్స్టాల్ పెట్టేస్తే సరిపోతుంది టూ హండ్రెడ్తో. బట్ బయట అడిగితే ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అడుగుతున్నారు. మేము వెతికి వెతికితే ఒక షాప్లో అయితే టూ హండ్రెడ్కి అయితే ఒప్పుకున్నారనమాట. అది కూడా మా డాడీ వెళ్ళి ఇచ్చొచ్చారు, మేము కాదు. బట్ ఇవ్వడానికైతే వెంచర్లతో పాటు అన్నీ ఇచ్చారు. మనకు అంత టైట్నెస్ రాదు కదా మెకానిక్ వాళ్ళు టైట్ చేసినట్టు. సో పిల్లలతో కేర్ఫుల్గా ఉండాలి కాబట్టి మేమైతే మెకానిక్ దగ్గర ఇద్దామని. మా డాడీ అయితే నాకు చెప్పకుండా ఎందుకు బుక్ చేశారు, డెమో బుక్ చేస్తే వాళ్ళే చక్కగా వచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి ఇన్స్టాల్ చేసి వెళ్ళేవాళ్ళు కదా అనేసి తిట్టుకుంటూ వెళ్ళారు మెకానిక్ దగ్గరికి. అన్షిత అయితే నైట్ అంతా వెయిట్ చేస్తూ ఉంది సైకిల్ ఎప్పుడు వస్తుందా అని. ఇంకా మా లక్ అనుకోవాలి, నెక్స్ట్ డే సండే అయినా కూడా వాళ్ళు చేస్తామని చెప్పారు. అండ్ టెన్ ఓ క్లాక్కే కాల్ చేసి సైకిల్ రెడీ అయింది తీసుకువెళ్ళమన్నారు. అన్షిత చూడండి ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందో సైకిల్ తీసుకోవడానికి. ఇంకా పండునైతే మా మదర్ దగ్గరే వదిలేసాం ఇంట్లో, మేము ముగ్గురమే వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. మా డాడీ అడ్రస్ చెప్తే నేను మా హస్బెండ్ పాప అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి సైకిల్ అయితే బయటే ఉంది. ఇంకా పాప చూపిస్తుంది సైకిల్ అక్కడ ఉంది డాడీ అని. ఈ సైకిల్ అయితే ఫోర్టీన్ నెంబర్ తీసుకున్నాను, తన ఓల్డ్ సైకిల్ అయితే ట్వెల్వ్ నెంబర్. బట్ తనకి సిక్స్టీన్ కూడా సెట్ అయ్యేది. ఏముందిలేండి, టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ పండుగకి యూజ్ అవుతుంది కదా, అప్పుడు మళ్ళీ కొత్తది కొనచ్చు, అదేం లేదు. బట్ ఫోర్టీన్ అయితే ఇప్పుడు కరెక్ట్గా సెట్ అవుతుందని తీసుకున్నాను. సీట్ అయితే కొంచెం అడ్జస్ట్ చేయమంటే చేశారు. ఇక్కడైతే టెస్ట్ చేస్తుంది సైకిల్ అందుతుందా లేదా అని. ఫస్ట్ థర్టీ సెకండ్స్ అయితే ఇబ్బంది పడింది అనమాట కొంచెం హైట్ అయ్యేసరికి. ఏమవ్వదు కాలు సాగుతాయి తొక్కు అని ఎంకరేజ్ చేస్తే తొక్కేసింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి పేరెంట్స్కి నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నా, వాళ్ళకి కావాల్సింది కాస్ట్లీ గిఫ్ట్ కాదు, మన నుండి వచ్చే లవ్, టైం, కేర్ అనేది వాళ్ళ ప్రపంచం అని నాకు ఈరోజు అన్షిత ఎమోషన్ చూస్తే అర్థమైంది. అంతే, సైకిల్ తీసుకొని ఇంత ఎండలో ఉంటే ఒక సోడా అయితే తాగేసి ఇంటికి వెళ్ళిపోయాం. మీ కిడ్స్ ఫస్ట్ సర్ప్రైజ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్, మళ్ళీ కలుద్దాం.